సర్కార్ లేఅవుట్లలో ప్లాట్లు తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదనుకున్నారు. అన్ని సౌకర్యాలు కల్పిస్తారనే ధీమా ఉంటుంది. కానీ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో వేసిన సర్కారీ లేఅవుట్లో ప్లాట్లు కొన్న వాళ్ళకి ప్లా పాట్లు తప్పడం లేదు. సౌకర్యాల మాట దేవుడెరుగు. పార్కుకు కేటాయించిన భూమి కూడా అన్యాక్రాంతమవుతున్నా పట్టించుకునే నాథుడే లేడనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
సగటు జీవుల సొంతింటి కలను సాకారం చేసేందుకు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అగ్రజ టౌన్షిప్ పేరుతో ప్లాట్లు వేసింది ప్రభుత్వం. రెండు వేల ఇరవై రెండులో వేలంపాట ద్వారా మూడు వందల అరవై రెండు ప్లాట్లను విక్రయించారు అధికారులు. ఇక్కడ ప్లాట్లు కొన్న వాళ్లకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. దీంతో ఉన్నదంతా ఊడ్చి బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి మరీ ప్లాట్లు కొన్నారు జనం. ఒక్కొక్కరు పాతిక నుంచి ముప్పై లక్షల రూపాయలు చెల్లించారు. దీంతో ప్రభుత్వానికి వంద కోట్ల రూపాయలకు పైగా ఆదాయం సమకూరింది. కానీ ఏళ్లు గడుస్తున్నా ఆ లేఅవుట్లో మౌలిక సదుపాయాల కల్పన మాత్రం జరగడం లేదు. నిబంధనల ప్రకారం రోడ్లు, విద్యుత్, మంచినీరు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వంటి మౌలిక సదుపాయాలను పద్దెనిమిది నెలల్లో కల్పించాలి. కానీ ఆ పనులు ఇంకా టెండర్ల దశలోనే ఉన్నాయి. లేఅవుట్కు సరిహద్దుల్లో గల పార్క్ ఏరియాను ప్రైవేట్ వెంచర్లు ఏర్పాటు చేసిన వాళ్లు కబ్జాకు ప్రయత్నిస్తున్నారు. హరితహారం కింద నాటిన మొక్కల్ని కూడా తొలగించేస్తున్నారు. లేఅవుట్ చుట్టూ ప్రహరీ నిర్మాణం చేపట్టలేదు. దీంతో రాజీవ్ స్వగృహ వెంచర్ల రోడ్లను చూపించి ప్రైవేట్ వాళ్లు ప్లాట్లు అమ్ముకుంటున్నారు. సమస్యలపై కలెక్టర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోతున్నారు ప్లాట్లు కొన్నవాళ్లు.
రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వము అగ్రజ టౌన్షిప్తోని ప్లాట్స్ డిటిడిసి అప్రూవల్గా అలాట్మెంట్ చేయడం జరిగింది. తొందరలోనే మేము ఎలక్ట్రిసిటీ తర్వాత వాటర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. దాదాపు సంవత్సరం ఆరు ఏడు నెలలు సమయం గడిచిపోయింది. ఇంతవరకు ఎలక్ట్రిసిటీ లేదు, వాటర్ ఫెసిలిటీస్ లేవు. పక్కనే ప్రహరీ ఫెన్సింగ్ ఉండంగా కూడా కబ్జాలు చేసేసి ఫెన్సింగ్ని తీసేసి ఏదో వేరే ప్లాట్స్ గురించి ఇల్లీగల్ పనులు చేస్తున్నారు. దీనివలన దీనికి సంబంధించినటువంటి కొంత పార్కు సంబంధించిన ప్లేస్ కూడా ఉండే, అది కూడా ఆక్రమణకు గురి అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా దీని గురించి రెవెన్యూ అధికారులకు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అయితే రెవెన్యూ అధికారులు వచ్చి చూడడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా గౌరవ జిల్లా అధికారికి ఇవ్వడం జరిగింది.
కొంతమంది కింది స్థాయి అధికారులు ప్రైవేటు వెంచర్లకు సహకరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఆ ధైర్యంతోనే అగ్రజ టౌన్షిప్ లేఅవుట్ చుట్టూ గల ఫెన్సింగ్ను తొలగించి మరీ కబ్జా చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి.
ప్రభుత్వం కల్ప కల్పించాల్సిన మౌలిక సదుపాయాలు మాత్రం ఎటువంటి ఇప్పుడు సంవత్సరంన్నర అయిపోయింది, ఎటువంటి సౌకర్యాలు మాకు మాత్రం కరెంటు కానీ, డ్రైనేజ్ కానీ, రిటైనింగ్ వాల్ కానీ ఎటువంటి మాకు సౌకర్యాలు మాత్రం ఇప్పటి వరకు ఓన్లీ రోడ్లు తప్ప మిగతా ఏ ఏ వర్క్ కూడా సక్రమంగా సాగడం లేదు. దానికి తోడు ప్రైవేట్ వెంచర్ వాళ్ళు మా రోడ్నే బూచిగా చూయించి వాళ్ళు ప్లాట్లు అమ్మేసుకుంటున్నారు. తర్వాత పార్క్ స్థలంలో ఉన్న చెట్లని కూడా జూన్ జూలైలో హరితహారంలో భాగంగా చెట్లు నాటిన దాన్ని రాత్రికి రాత్రే టోటల్ వేల చెట్లని నరికేసి ఎటువంటి దాన్ని ఆనవాళ్ళు లేకుండా కూడా చేయడం జరిగింది.
ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చుకోవాలనే ధ్యాసే తప్ప ప్లాట్లు కొన్న వాళ్లకు కనీస సౌకర్యాలు కల్పించాలనే బాధ్యత లేదా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా అగ్రజ టౌన్షిప్ లేఅవుట్కు మౌలిక సౌకర్యాలు కల్పించడంతో పాటు స్థలాలకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు ప్లాట్ల యజమానులు.